వ్యర్థమైన వాటిని చూడకుండా మన కనులు తిప్పుకోవాలి, పరిశుద్ధం చేసుకోవాలి కనుల్ని. ఎందుకంటే కన్ను మన దేహానికి దీపం వంటిది. కన్ను చెడిందైతే మన సర్వ శరీరము చెడిపోతుంది, మన మనసు కూడా పాడైపోతుంది. నువ్వు చూసేది అపవిత్రమా లేకపోతే పవిత్రమా? మొన్న ఒక చిన్న బిడ్డ, ఎనిమిది సంవత్సరాలు ఉన్నాయేమో, నా దగ్గరికి వచ్చి నాకు కలబడింది, దయ్యం కలబడింది అని ఏడుస్తూ ఉంది. నేను ఆ బిడ్డని ఏమని అడిగానంటే, నువ్వు దయ్యం సినిమాను చూసావా? ఆ సినిమాలు చూస్తున్నావా? ఆ యొక్క మూవీస్ చూస్తున్నావా అని అడిగాను. నేను ఎక్కువ చూస్తలేదు, ఒకటే చూశాను అన్నది. అలాంటి అపవిత్రమైన చూస్తే దాంట్లో ఉన్న అపవిత్రమైన ఆ యొక్క క్రూరమైన మృగాలు లేక దయ్యాలు దాంట్లో ఉన్నాయే నీ కళ్ళకు వస్తాయి. చూడడం మానేసి వ్యర్థమైన వాటన్నింటినీ, అవి నీ కళ్ళలోకి రాదు. చాలా భయపడిపోయావా? చాలా భయపడిపోయాను. నా ఎమ్మడి పడతా ఉంది, నేను పరిగెత్తుతా ఉన్నాను. ఇక నేను ఎమ్మడి పడదు, కానీ నేను ప్రార్థన చేస్తాను. ఇక మీదట నువ్వు ఆ భయం కలిగించే అవన్నిటిని వదిలేసి వాటిని చూడొద్దమ్మా అని చెప్పి ప్రార్థన చేసి పంపించేశాను.